ZB9 news కి స్వాగతం. దేశంలో కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న బీజేపీని ఓడించాలని ఏఐటియుసి బలపరుస్తున్న ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి ఎంపీగా గెలిపించాలని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పిలుపునిచ్చారు. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ RG1 branch ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీని గోదావరిఖని భాస్కరరావు భవన్ నుండి పట్టణంలోని ప్రధాన రోడ్లకు వెళ్లే ముందు ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా యూనియన్ ఏఐటియుసి అధ్యక్షులు వాసవిరెడ్డి సీతారామయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు, సింగరేణి కార్మికులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు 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 ఇద్దరు.
జై.
టీబీసీ కార్మికులు, ఎఫ్సిఐ, అట్లనే ఇతర సిమెంట్ కంపెనీలు, ఇంకా అనేక చిన్న చిన్న ఫ్యాక్టరీలు, ఈ మొత్తం కూడా కార్మిక వర్గం ఉన్నటువంటి ప్రాంతం. మొత్తం కార్మిక వర్గం ఈసారి ఈ నియోజకవర్గంలో బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించి ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపించడం ద్వారా కార్మిక వర్గం చైతన్యవంతులైందని నిరూపణ చేయాలని మేము ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎట్లాగో అది అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చేతులు ఎత్తేసింది. కార్మిక సంఘం కానీ పార్టీ కానీ ఎక్కడ లేదు. ఇక దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఈ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత అసలు టీఆర్ఎస్ అనేది ఉండనే ఉండదు, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇవాళ బీజేపీని ఓడించి నిలబడగలే సత్తా కలిగిన కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటిచ్చి వివేక్ వెంకటస్వామి గారి తనయుడు వంశీకృష్ణ గారిని చేతి గుర్తు పైన గెలిపించాల్సిందిగా మీ అందరికీ ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.